Kiran టీవీకి నమస్కారం. మనం ఇప్పుడు హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో ఉన్నాం. ఇప్పుడు ట్రెండ్ గొర్రెలు మేకలు షీప్ అండ్ goat పెంపకం పైన చాలామంది ఆసక్తి కనపరుస్తున్నారు. రైతులే కాకుండా చాలామంది IT students, నిరుద్యోగులు కూడా ఈ వైపు రావాలనుకుంటున్నారు. అయితే ఫస్ట్ ఈ షీప్ అండ్ goat farm ఎలా పెట్టాలి, దీనికి షెడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ షెడ్లోనే ఇప్పుడు చాలామందికి షెడ్ ఎవరు తయారు చేస్తారు, ఎక్కడ తయారు చేస్తారు అనేది ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా లేదు. అయితే మనకు హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఎస్ఎం జావేద్ గారు మనతో పాటు ఉన్నారు.
నమస్తే.
సార్ని అడిగి, సార్ ఏంటంటే బాంబే నుంచి ఇప్పుడు హైదరాబాద్ వరకు ఈ ఎలివేటెడ్ షెడ్లు స్పెషలిస్ట్, ఆయన ప్రొఫెషనల్ కాబట్టి సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ కంపెనీ పేరు జేఎస్ఎస్ ఇంజనీరింగ్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఎలివేటెడ్ షెడ్ల గురించి ట్రెండ్ అయిపోయింది సార్. అంటే చదువుకున్న వాళ్ళు, నిరుద్యోగులు చాలామంది ఈ షెడ్స్ వేసుకోవాలని చూస్తున్నారు.
అవును సార్. అవును సార్.
కానీ మెయిన్ సమస్య ఏంటంటే ఈ షెడ్స్ ఎవరు వేస్తారు, ఎంత ఖర్చు అవుతుంది, ఇదంతా చాలామందికి తెలుసు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే ఎట్లా సార్ ఇది షెడ్స్?
అంటే ఇప్పుడు elevated shed అయితే మనం స్టార్ట్ చేసాము వేయడము. అది ఎవరైతే మన దగ్గర వస్తారో వాళ్ళకు డెమో షెడ్ కూడా రెడీగా ఉంది.
ఇది డెమో షెడ్.
ఇది డెమో షెడ్. ఇది అంటే మన దగ్గర రీసెర్చ్ కూడా నడుస్తుంది, జీవాలు కూడా ఉంటాయి. జీవాల్ని ఉన్నాయి, జీవాలు కూడా ఉన్నాయి.
జీవాలు కూడా రీసెర్చ్ పెట్టుకున్నారు మీరు.
ఆ జీవాల పైన జీవాలు ఎలా ఉంటాయి, ఇప్పుడు నార్మల్గా ఏమవుతుందంటే ఎవరైతే ఫ్యాబ్రికేటర్ షెడ్ వేస్తారో వాళ్ళకు జీవాల గురించి ఏం తెలియదు, అసలు తెలియదు.
తెలీదు.
వాళ్ళు ఏమంటారు, సార్ మీరు ఆర్డర్ ఇవ్వండి, నాకు డబ్బులు ఇవ్వండి, నేను వేసి వెళ్ళిపోతాను.
అవును,
మనది అలా లేదు. నేను షేడ్ వేసిన తర్వాత దానికి ఏం ప్రాబ్లం వస్తుందో ఫ్యూచర్లో, కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ అవి మనకు చాలా పెద్దగా ఇబ్బంది పెడతాయి.
ఇబ్బంది పెడతాయి.
ఆ కాకుండా నేను జీవాలు పెట్టిన ప్రాక్టికల్గా నేను దాన్ని చూస్తున్నా కాబట్టి దానిలో ఇంకా బెటర్ ఇంప్రూవ్మెంట్ నేను చేసుకోవచ్చు.
మీరు రెండు విధాల నాలెడ్జ్ ఇవ్వగలరు. అటు నాలెడ్జ్ ఉంది, elevated shed గురించి నాలెడ్జ్ ఉంది.
అవునండి.
సరే, ఈ ఫీల్డ్లోకి మిమ్మల్ని చాలామంది అప్రోచ్ అవుతుంటారు కదా ఈ ఎలివేటెడ్ షెడ్స్ కావాలని.
అవును అవును.
ఆల్రెడీ వాళ్ళకి ఈ ఫీల్డ్ గురించి నాలెడ్జ్ ఉందా సార్? నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా వస్తున్నారా?
నాలెడ్జ్ అంటే ఫ్యాబ్రికేషన్ నాలెడ్జ్ అందరికి ఉంటుంది, కానీ ఈ elevated shed ఎలా కట్టాలి, కింది నుంచి మనకు ఎలా సపోర్ట్స్ ఇవ్వాలి, ఎలా సపోర్ట్స్ ఇస్తే మనకు మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సపోర్ట్ ఎక్కడంటే అక్కడ ఇస్తే అది పాడైపోతుంది.
ఓకే ఓకే,
దానిపైన మూత్రం అవన్నీ పడతాయి కదా, అవి పడి ఏమవుతుంది, అది పాడైపోతుంది.
అవునవును, పాడైపోయింది.
చాలా షెడ్లు నేను చూసి వచ్చిన, 2 years కింద వేసిన షెడ్స్ మొత్తం చూసి రీసెర్చ్ చేసి వచ్చిన.
ఓకే,
ఒక 10 షెడ్లు నేను చూసిన.
ఓ
10 షెడ్లు చూస్తే దాంట్లో ప్లస్ ఏముంది, మైనస్ ఏముంది, అవి అన్నీ చూసుకున్నాను నేను.
-7
ఆ మైనస్ తీసేసిన, ప్లస్ పట్టుకున్నా.
ప్లస్ యాడ్ చేసుకున్నారు,
దాంట్లో మనం ఏం మార్పులు చేయాలో అది చేసిన.
చేశారు. ఓకే,
చేస్తే ఇప్పుడు ఈ ప్రస్తుతానికైతే మన కట్టిన షెడ్ 100% డిజైన్ మంచిగా ఉంది.
డిజైన్ మంచిది.
దాంట్లో కూడా వాళ్ళకి ఏమన్నా చిన్న మార్పులు ఉంటే అది కూడా చేసిస్తాం. ఎవరైతే ఆర్డర్ ఇస్తారో వాళ్ళకు అడ్వాన్స్ కొంచెం అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత డ్రాయింగ్ ప్రిపేర్ చేస్తాం.
డ్రాయింగ్ వాల్ సైజు.
వాళ్ళ వాళ్ళ సైజ్ని బట్టి డ్రాయింగ్ ప్రిపేర్ చేసి వాళ్ళకి చూపిస్తాం. వాళ్ళు ఓకే అంటే అప్పుడు మనం ముందుకెళ్తాం.
ఇప్పుడు మీరు షెడ్ వాళ్ళు ఎలివేటెడ్ షెడ్ అనుకుంటే ఫస్ట్ వాళ్ళ ప్లేస్ని చూస్తారా సార్? ప్లేస్ ఎంత ఉందో అడుగుతారా మీరు?
ప్లస్ అది
ప్లస్ ఎన్ని మేకలు గొర్రెలు పెంచుకోవాలనుకుంటున్నారు?
ఒక 100 గొర్రెలకు పెట్టాలంటే షెడ్ సైజ్ వచ్చేసి 30 బై 30 వస్తుంది.
100కు అట్లా 200 300
100కు 200 300 దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
ఎక్స్చేంజ్ చేసుకోవాలి,
దాంట్లో ఇంకో ఆప్షన్ కూడా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి నా 100కే అరేంజ్మెంట్ ఉంది సార్, 100 పెట్టుకుంటా, తర్వాత నేను ఇంకో 100 పెట్టుకుంటా అంటే దాన్ని కనపడకుండా ఎక్స్టెండ్ చేసి ఇస్తాం ఫ్యూచర్లో.
చేసుకో సార్. ఇప్పుడు సపోజ్ 100 వాటికి అనుకోండి, ఎంత బడ్జెట్లో ఉంటుంది?
అది 6 lakh వరకు వస్తుంది ఖర్చు.
6 lakh వరకు వస్తుంది.
6 lakhs వరకు వస్తుంది.
ఓకే. ఎన్ని గొర్రెలు పడతాయి సార్ దాంట్లో?
100 గొర్రెలు వస్తాయి.
100 గొర్రెలు పడతాయి.
100 గొర్రెలు ఈజీగా వస్తాయి. దాంట్లో మీరు ఇంకా లేదు సార్ నేను పెట్టుకుంటా అంటే ఇంకా 20-30 ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు,
పెట్టుకోవచ్చు, కానీ 100 అనేది కంఫర్టబుల్గా ఉంటుంది.
కంఫర్టబుల్. ఇప్పుడు నేను పైన చూపిస్తాను మీకు.
ఓకే ఓకే,
ఆ 30 గొర్రెలు ఉన్న చోట్ల అది 25 గొర్రెలు ఉన్న స్పేస్లోనే ఉన్నాయి.
స్పేస్లో ఉండాలి. ఒకవేళ ఇప్పుడు 100 వాటికి అన్నారు కదా సార్, ఒక 200 పోవాలంటే బడ్జెట్ ఎంత అవుతుంది సార్? దాన్ని ఎక్స్టెన్షన్
దాంట్లో ఒక 50,000 తగ్గుతుంది.
ఏది 6 లక్షలు వస్తుంది,
అంటే ఇది మనకు 6 లక్షలు వస్తుంది కదా, అది 12 రాకుండా 11.50 వస్తుంది.
11, ఒక 50,000 సేవ్ అవుతుంది. అది ఇంకా 300కి వెళ్ళే కొద్దీ ఇంకొక 50,000 సేవ్ అవుతుంది,
అంత కాదు, ఇంకా కొంచెం కొంచెం సేవ్ అవుతూ వెళ్తుంది.
సేవ్ అవుతూ వస్తుంది సార్. ఇప్పుడు ఓవరాల్గా ఇప్పుడు వరకు చాలామంది మన పూర్వకాలం నుంచి చూస్తుంటే బయటికి వెళ్ళి మేపుకుంటారు రైతులు, కానీ ఎలివేటెడ్ షెడ్ వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి సార్?
లాభాలంటే సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పాతకాలంలో ప్లాస్టిక్ లేకుండే, పేపర్ ప్లేట్స్ లేకుండే, జాగా ఎక్కువ ఉండే, మేత ఎక్కువ ఉండే, వీటికి తిరిగి తినడానికి చాలా మంచిగా ఉండే.
లేదు లేదు, అవును. పొద్దున పోతే సాయంత్రం వచ్చేవాళ్ళు.
నేను కూడా చూశాను, నాది కూడా పొలం ఉంది ఊర్లో ఇక్కడనే, నేను అన్నీ చూశాను. మా చేనులో కూడా దగ్గర దగ్గర 300-400 గొర్రెలు వచ్చేటివి.
ఓకే,
అట్లా తిప్పుకొని పెట్టాలకల్లా వాళ్ళకు మంచిగా ఎక్కడ అంటే అక్కడ మేత దొరుకుతుండే, స్పేస్ ఉండే.
మేత దొరికి
ఇప్పుడు ఏమైంది, భూమి విలువ ఇది ఎక్కువ రేటు పెరిగింది కాబట్టి అందరు పాడ భూములు మొత్తం సాఫ్ చేసుకొని మంచిగా వాళ్ళు ఫెన్సింగ్ కట్టుకున్నారు.
పెరిగిపోయింది. పెట్టుకున్నారు
ఫెన్సింగ్ కట్టుకుంటే ఇక రావడానికి పోవడానికి అయితే లేదు రైతులకు.
రైతులకు.
ఇంకోటి ఏంటంటే రోడ్డు పక్క నుంచి వెళ్ళేటప్పుడు మన ప్లేట్స్ కానీ అన్నం తిని ఎవరైనా పారేస్తారు రోడ్డు పైన ఏదో ఉంటే అవి నాకేస్తాయి, అవి వెళ్తా వెళ్తా తినేస్తాయి.
తింటే అవును,
ఒక గుంతల మంచి నీళ్ళు లేవు, చెడ్డ నీళ్ళు ఉన్నాయి, అవి తాగేస్తాయి.
అవును, చాలా పాయిజన్ అవి
పోతా పోతా అవి తాగేస్తే వాడు అంతా పట్టించుకోడు. వాడు ఇంటికి తెచ్చినాక ఒకదానికి రెండు, రెండు దానికి ఆ డిజీజ్ వేరే పెరుగుతూ ఉంటాయి.
పెరుగుతా ఉంటాయి.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇంటికాడ పెట్టినప్పుడు షేడ్ ఒకటి మాత్రం వేసుకుంటారు, కానీ కింద మంచిగా ఫెసిలిటీ పెట్టరు.
మామూలుగా వదిలేస్తారు,
ఆ వర్షాకాలంలో ఏమవుతుంది అంటే అక్కడ కూడా నీళ్ళు ఉంటాయి, వచ్చ వస్తాయి, అవన్నీ మొత్తం ఇది అయిపోతుంది, కింద ఇన్ఫెక్షన్ వస్తుంది.
ఇన్ఫెక్షన్స్ వస్తాయి
ఇది ఒక వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నారంటే దీని నుంచి కూడా కిందికి దింపి మీరు దింపొచ్చు, డేలో దింపొచ్చు.
డేలో. ఓకే ఓకే ఓకే,
కానీ ఇక్కడైతే 100% సేఫ్గా ఉంటాయి.
సేఫ్గా ఉంటాయి,
ఎండుకాలం ఇంకా మంచిగా ఉంటాయి, కింది నుంచి కూడా గాలి వస్తుంది.
గాలి వస్తుంది. సార్ మీరు చూస్తుంటే ఇక్కడ ఎలివేటెడ్ సార్ ఆల్రెడీ ఎగ్జాంపుల్స్కి మనకు కనపడతా ఉంది. ఈ ఎలివేటెడ్ షెడ్కి మీరు ఏమేమి మెటీరియల్ వాడతారు, ఎలాంటి షీట్స్ వాడతారు, ఈ రాడ్స్ ఉన్నాయి, ఈ రాడ్స్ క్వాలిటీ, వీటిని ఎలా ఎంపిక చేసుకుంటారు సార్?
ఇది మనము జిందాల్ కంపెనీ షీట్స్ వాడతాం.
జిందాల్ స్టాండర్డ్ ఉంటాయి.
జిందాల్ అంటే ఒక ట్రస్టెడ్ కంపెనీ, ఇండియన్ బ్రాండ్ ఇది, చాలా పెద్ద బ్రాండ్ ఇది.
Okay sir.
ఇది high quality, water proof, warranty of colour, ఇది superior paint technology, corrosion, ఇది మెయింటెనెన్స్ free, ఇన్ని ఉంటాయి దీంట్లో.
Superior paint technology, maintenance free, ఇన్ని ఫెసిలిటీ, ఇంత హై క్వాలిటీ ఉంది.
ఇంకోటి ఇక్కడ పైన చూడండి, జిందాల్ ఈ సబ్రంగ్ కలర్ కోటెడ్, ఈ 7 years warranty, కింద వారంటీ ఉంది.
7 years warranty. దానిపైన ఆల్రెడీ వాళ్ళ కంపెనీ నుంచి ప్రింట్ అయ్యి వచ్చాయి ఇవన్నీ.
కంపెనీ నుంచి వచ్చాయి, నేను చెప్పి చేయడం ఏం లేదు దాంట్లో.
అవును, కాదు కాదు.
ఈ జిందాల్ కంపెనీ షీట్స్ వాడతాము, వేరే షీట్ కూడా మన దగ్గర ఉన్నాయి, అవి హీట్ రెసిస్టెంట్ షీట్స్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే,
కస్టమర్ అదంటే అది కూడా వాడతాము.
వాడతారు.
ఇంకోటి ఏంటంటే ఈ పైపులు వచ్చేసి జిందాల్ ఇవి అపోలో కంపెనీ పైప్స్ వాడతాం మనం.
ఓకే ఓకే,
అపోలో కంపెనీ పైపులు కూడా చాలా మంచిగా ఉంటాయి,
అంటే ఇవి ఎక్కువ రోజులు ఇది అవుతాయి, చాలా సంవత్సరాలు ఉంటాయి.
ఎక్కువ రోజులు ఉంటాయి, చాలా సంవత్సరాలు. ఇది అపోలో పైప్, ఇది అపోలో కంపెనీ పైపు. కాలాలకి ఇదే పైపు వాడతాము, ఈ సైజ్ పైపే వాడతాము.
ఓకే,
ఈ పైప్ వాడుకుంటే ఏమవుతుందంటే ఇక దీన్ని టైంకు మనం పెయింట్కి వేసుకుంటే, ఏడాదికి ఒకసారి పెయింట్ వేసుకుంటే ఇక లైఫ్ టైం నడుస్తుంది షెడ్, ఏముండవు దీన్ని
పెయింట్ వేసుకోవాలి సార్. వాటర్ లీకేజ్ ఇవేమి ఉండవు కదా ఇంకా? ఓకే ఓకే సార్. సార్ ఒక్క షెడ్ ఒకసారి నిర్మించుకుంటే ఎంతకాలం ఉంటుంది సార్?
మెయింటైన్ చేసుకుంటే minimum 10 years maintain చేసుకుంటే.
Minimum 10 years చేసుకో.
కొంచెం రస్ట్ వచ్చిందంటే పెయింట్ కొట్టుకోవాలి దాన్ని.
ఓ, రస్ట్ వచ్చినప్పుడు చూసుకుంటూ ఉండాలి.
అది ఏడాదికి ఒకసారి కొట్టినా పర్వాలే, మన ఇంటికి పండుగ కొట్టుకుంటాం కదా, అలాగే దీనికి ఓ రోజు మెయింటైన్ చేసుకోవాలా.
ఓకే ఓకే, అవును.
జనవరి డిసెంబర్ ఏదో పట్టుకొని మెయింటైన్ చేస్తూ ఉండాలి.
సార్ ఇప్పుడు ఎలివేటెడ్ షెడ్స్ వాళ్ళు ఇక్కడికి వస్తే సరిపోతుందా, మీరు కూడా సైట్ను విజిట్ చేస్తారా?
మనం విజిట్ చేయాలంటే మనకు విజిట్ ఛార్జ్ పడుతుంది, దానికి 10,000 ఉంటుంది.
ఓకే ఓకే,
దాంట్లో మనం వాళ్ళకు విజిట్ చేసి దాన్ని డ్రాయింగ్ చేసి మొత్తం చూపిస్తాం,
ప్రాజెక్ట్ వర్క్ లాగా ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం,
సార్ ఎన్ఎల్ఎం స్కీము, ఎన్ఎంఎల్ స్కీమ్లో కూడా కొంతమందికి లోన్లు వస్తుంటాయి, వాళ్ళకు కూడా మీరు ఎలివేటెడ్ షెడ్ సెట్ చేస్తుంటారా?
చేస్తాం.
ఎల్ఎంఎల్ స్కీమ్,
వాళ్ళకు మనకు బిల్ అవసరం పడుతుంది, ఆ బిల్ ఇస్తాము. మన దగ్గర GST number ఉంది, మన కంపెనీ అన్నిటికీ రిజిస్టర్డ్ ఉంది.
ఓహో, లోన్కి అప్లై చూపించుకోవచ్చు, రిజిస్టర్ ఉంది, ఓకే,
మన కంపెనీ డాక్యుమెంట్ అంటే NLMకి ఎలిజిబుల్ ఉన్నాయి.
ఎలిజిబుల్ ఉంది. ఓకే ఓకే సార్. సార్ ఇది మామూలుగా మీరు స్క్వేర్ ఫీట్ లెక్కన షెడ్ ఎలివేటెడ్ షెడ్ కంప్లీట్ అయిన తర్వాత స్క్వేర్ ఫీట్ లెక్కన ఛార్జ్ చేస్తారా?
అవును, మనము షెడ్ సైజ్ని బట్టి స్క్వేర్ ఫీట్ పట్టుకుంటాము.
ఓకే ఓకే,
ప్లాస్టిక్ ఫ్లోరింగ్లు ఉంటాయి, ఐరన్ షీట్ పైన ఉంటాయి.
ఒక ఫ్లోరింగ్లోనేమో ప్లాస్టిక్ ఉంటుంది, ఐరన్ ఏమో పైన ఉంటుంది.
ఇదే మన సేమ్ ఇది ఎలా కనిపిస్తుందో అలాగే ఉంటుంది మోడల్, యాజ్ it is ఉంటుంది డెమో.
సేమ్ ఇది యాజ్ టీజ్ అక్కడ ఉంటుంది, ఇది డెమో మనకి.
ఇది మనం మొత్తం కట్టకుండా ఇంతే కట్టాము.
ఓకే
ఇది పైది ఇలాగే ఉంటుంది, కిందిది ఇలాగే ఉంటుంది.
ఓకే సార్, మిమ్మల్ని అప్రోచ్ అయ్యే వాళ్ళు elevated shed కోసం అప్రోచ్ అవుతే, అప్రోచ్ అయిన రోజు నుంచి ఎన్ని రోజుల్లో మీరు ఫైనల్ అవుట్పుట్?
ఏ రోజు అయితే వాళ్ళు అడ్వాన్స్ ఇస్తారో ఆ రోజు మన దగ్గర ఏ ఆర్డర్స్ ఉన్నాయి చూసుకుంటాం ఫస్ట్. ఎందుకంటే ఎవరిదంటే వాళ్ళది ఆర్డర్ తీసుకుని పని చేయడం అది మన అలవాటు లేదు.
లేదు,
అయితే ఆ రోజు మన దగ్గర ఆర్డర్స్ ఏం లేవంటే వాళ్ళకి 1 మంత్ లోపు అయిపోతుంది పని.
1 month. Okay okay.
ఏదైనా ఆర్డర్ ఉంటే 10-15 days plus minus అవుతుంది.
Advance తీసుకున్న రోజే ఎప్పటికి ఇస్తారో చెప్పేస్తారు, కంప్లీట్ చేసే డేట్ కూడా చెప్తారు.
ఆ రోజే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు తర్వాత బ్యాలెన్స్ అమౌంట్ కూడా రావాలి, లేకపోతే మళ్ళా మనం కమిట్మెంట్ ఇచ్చిన డేట్ కూడా పని ఆగిపోతుంది మళ్ళా.
ఓ అవును అవును, పని అయిపోతుంది. కరెక్ట్ సార్. ఇప్పుడు మీరు ఏపీ తెలంగాణలోనా ఇంకెక్కడికైనా వెళ్తే చేస్తారు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే మొత్తం సౌత్ చేస్తున్నాం.
South,
Maharashtra entire including Maharashtra, Karnataka, Tamil Nadu, Kerala, Andhra Pradesh, Telangana.
Andhra Pradesh, Telangana. అంటే సార్ వీళ్ళు అప్రోచ్ అయినప్పుడు మీకు ఎంత అడ్వాన్స్ ఇవ్వాలి స్టార్టింగ్లో?
స్టార్టింగ్లో అంటే మనకు టోటల్ 80% ఉంటుంది ఇవ్వాల్సింది.
ఎంత పర్సెంటేజ్? 80% ఇవ్వాల్సి
కానీ వాళ్ళు 40% ఇచ్చి ఇంకో 40% 15 డేస్ తర్వాత ఇస్తామంటే కూడా సరిపోతుంది.
సరిపోతుంది.
ఎందుకంటే ఇక్కడ ఫ్యాక్టరీలో రెడీ అయ్యే మెటీరియల్ ఫస్ట్ తెస్తాం. ఇక్కడే రెడీ అవుతుంది షెడ్ మొత్తం. ఇక్కడ నుంచి రెడీ అయిన తర్వాత సైడ్కి వెళ్తుంది, సైడ్లో నట్ బోల్ట్ అయి ఫిట్ అవుతుంది, దానిపైన షీట్లు అవన్నీ వచ్చేస్తాయి.
ఓకే, మీతో ప్రాజెక్ట్ రిపోర్టు చూసుకో ఓకే అనుకున్న తర్వాత 40% మీకు అడ్వాన్స్ ఇస్తే
40% ఇచ్చే ఇంకా 10-15 రోజుల్లో మనం చెప్తాము.
జస్ట్ మీరు అనుకున్న టర్మ్స్ అండ్ కండిషన్ రాసుకున్న దాని ప్రకారం ముందుకు వెళ్ళిపోతారు.
అలాగే ఉంటుంది.
సార్ ఇప్పుడు ఈ ఎలివేటెడ్ మెటీరియల్ అంతా ఉన్నారు కదా సార్, ఈ వర్కర్స్ ఇదంతా మీరే తయారు చేస్తారా?
మనమే తయారు చేస్తాం.
ఓకే ఓకే.
ఇక్కడ ఫ్యాక్టరీలోనే రెడీ అవుతాయి. ఇప్పుడు ఆల్రెడీ ఇది వేరే పని కోసం వచ్చింది మెటీరియల్.
ఫ్యాక్ట్
ఈ 30 టన్ మెటీరియల్ ఉంది, ఆర్డర్స్ ఉండే వాటికి.
ఆల్రెడీ ఆర్డర్స్ ఉండే వాటికి ఓకే
ఈ 30 టన్ మెటీరియల్ 1 మంత్లో ఇది బయటికి తీయాలి మనం.
తీయాలి. ఓకే
అక్కడ మెటీరియల్ రెడీ అయిపడ్డది, అది దానికి పేమెంట్ వస్తే అది డెలివరీ అయిపోతుంది.
ఓకే, డెలివరీ అయిపోతుంది. ఓకే ఓకే.
అది రెడీ అయింది.
ఓవరాల్గా అయితే సూపర్ స్ట్రక్చర్ ఇక్కడ తయారై ఇక్కడ నుంచి అక్కడ షిఫ్ట్ చేసేసి నట్లు బోల్ట్ అక్కడ ఫిట్ అవుతాయి. ఓకే, ఫ్లోరింగ్ ఇక్కడ ఉంది, ప్లాస్టిక్ షీట్స్ ఉన్నాయి, అంటే అవి చెత్త ఏదన్నా కిందకి వెళ్ళిపోవడానికి మంచిగా డిజైన్ చేశారు.
అవును అవును,
అది కూడా మీరు తయారు చేస్తారా సార్? అది బయట అవుట్ సోర్సింగ్ చేస్తారు.
ఇది మనం అవుట్ సోర్సింగ్ చేస్తాం. ఇది డీలర్షిప్ ఉంది మనకు, డీలర్షిప్ ఉంది.
ఓకే, ఓ మీరే డీలర్స్ వీటికి. ఓకే,
ఇప్పుడు ఎవరైతే ఆర్డర్ ఇస్తారో ఆ విదిన్ 1 వీక్ లోపలే మెటీరియల్ వచ్చేస్తుంది.
ఈ ఫ్లోరింగ్ కూడా మీరు అనుకుంటున్న బడ్జెట్లోనే ఉంటుందా సార్? అదే ఇంక్లూడింగ్ అది.
బడ్జెట్లోనే ఇంక్లూడింగ్ అది.
ఓకే ఓకే.
అదే 5 ఇయర్స్ నడుస్తుంది అది వారంటీ.
ఏ సార్ ఇది వారంటీనా? 5 years ఉంటుంది,
కానీ ఇప్పుడు దానికి ఎండ తగలకుంటే ఇక లైఫ్ టైం కూడా ఉంటుంది.
లైఫ్ టైం కూడా ఉంటుంది, మెయింటెనెన్స్ చేసేదాన్ని బట్టి.
మెయింటెనెన్స్దే.
అవును
ఇప్పుడు ఎండలో ఈ మీరు పెట్టారంటే ఒక చైర్ ఉంటుంది మన ఇంట్లో, ప్లాస్టిక్ చైరు, అది టెర్రస్లో పడేస్తాము, ఒకటేమో రూమ్లో పెడతాము, రెండో ఒకటే రోజు పర్చేజ్ చేసాము.
అవును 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 అవును,
కానీ ఆ టెర్రస్ ఉన్నదేమో ఒక 2 మంత్లోనే దాని పని అయిపోతుంది, ఇంట్లో లైఫ్ ఉంటుంది.
పాడైపోతుంది. ఇంట్లో ఉండేది చాలా లైఫ్ అంతా వస్తుంది. అవునవును.
ఇవి 4-5 కలర్స్ వస్తాయండి. ఎర్రది, ఇది బ్లూ, గ్రీన్, రెడ్.
ఈ కలర్స్.
ఇవి ప్రస్తుతానికి హైదరాబాద్, బెంగళూరు నుంచి వస్తున్నాయి.
సార్, ఇప్పుడు మీరు ఏదైతే ఒక ప్యాకేజీలో చెప్పారో ఈ ఫీడర్స్ కూడా దాంట్లోనే వస్తాయా సార్?
ఆ ప్యాకేజ్లో వస్తాయి.
100 అంటే 100, 200, 100 జీవాలు అంటే 100కి.
100 అంటే ఒక 4 రూమ్స్ వస్తాయి దాంట్లో.
ఓకే,
4 రూమ్స్ వస్తే ప్రతి ఒక్క రూమ్కి ఒక ట్రే ఇస్తాం.
ట్రే వేస్తారు. ఓకే, ఇది ఇంక్లూడింగ్ ఉంటుంది.
మన ప్యాకెట్లో ఇంక్లూడింగ్ ఉంటుంది అది.
ఇది మేత వేసుకోవడానికి. ఇది 4 ఫీట్, 8 ఫీట్, ఇది 4.
మ్యాథ్ వేసుకోవడం. ఇది 8 ఫీట్. ఇది వచ్చి 4.
ఇది కంపెనీ ఏంటి సార్? ఇది కూడా
ఇది జిందాల్ కంపెనీ, దీనిపైన పెద్ద రాశి కూడా ఉంది.
జిందాల్ ఇండియా లిమిటెడ్.
ఇది జిందాల్ ఇండియా లిమిటెడ్ ఉంది. ఇంకోటి దీనికి 7 years warranty కూడా రాసింది ఇక్కడ. స్పెషలైజ్ అంటే ఇప్పుడు దీనికి రస్ట్ రాదు, నీళ్లు పడ్డా ఇది వాటర్ ప్రూఫ్ కూడా ఉంది, కంపెనీ కూడా రాసింది.
ఓకే ఓకే, అవును, ఇదంటే రోజు రెగ్యులర్ యూజ్ కాబట్టి ఇవి
నేను చెప్పేది ఏం లేదు, రెగ్యులర్ యూజ్ కాబట్టి. ఇప్పుడు మేత వేసినప్పుడు ఏదో ఒకటి మేత వేస్తాం మనము, అంటే దాన్ని కొంచెం ఇది కూడా వేస్తాం కదా, దానా.
దానా వేస్తారు. అవును,
దానా వేసినప్పుడు కొంచెం నీళ్ళు కూడా వేయాల్సి వస్తుంది దాంట్లో.
దాంట్లోకి వస్తాయి కాబట్టి.
నీళ్ళు వచ్చినా ఏం కాదు, కానీ నీళ్ళు తాపడానికి రాదు, నీళ్ళు ఆగవు దీంట్లో.
ఓకే, ఇది కరెక్ట్గా దాని హైట్కు సరిపడా ఉంటుంది సార్?
ఇది చిన్న పిల్లలని, మన దగ్గర ఉన్న పిల్లలని తినిపించి హైట్ మెయింటైన్ చేశాము.
Correct height. Okay,
పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా దీని లోపల అక్కడ ఇక్కడ రెండు సైడ్లో 16 తింటాయి,
16 తింటాయి. ఇది అటు సైడ్ ఇటు సైడ్.
అటు సైడ్ ఇటు సైడ్. ఇది మనకు ఫీడర్ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇది మన ఎంటైర్ ఆల్ ఓవర్ ఇండియాలో చూసుకుంటే ప్రస్తుతానికి ఈ డిజైన్ మనమే రెడీ చేసాం.
ఓన్ ఈ టైప్ ఆఫ్ డిజైన్
ఈ type of design all over ఇండియాలో ఎక్కడ లేదు. సైజ్ వచ్చేసి 8 అడుగులు ఇది, ఇదేమో 4 అడుగులు, ఇదేమో 2 అడుగులు, ఇదేమో వాటర్ tray, water separate.
రెండు. ఇది water separate. ఇది Plastic కదా సార్ ఇది?
ఆ ప్లాస్టిక్ అది, ఎందుకంటే దాన్ని నీళ్ళు లీకేజ్ కాకూడదు కదా, దానివల్ల అది పెట్టినాము.
ఓకే, అవును అవును, వాటర్ కోసం సపరేట్.
వాటర్ కోసం సపరేట్.
అది అంతే సైజ్ సార్ వాటర్ అన్నీ అంతే 4 ఫీట్ కూడా.
దాంట్లో కూడా 4 ఫీట్ వస్తుంది. ఇస్తా ఉన్నాం, ఆల్రెడీ పోతూ ఉన్నాయి, చాలా పోతున్నాయి. మొన్ననే ఒక ఆయన రాజమండ్రి నుంచి వచ్చి ఒక బండి నింపుకుపోయాడు, 50 పట్టుకెళ్ళాడు. అవి
అంటే సపరేట్గా వాళ్ళు కావాల్సిన వాళ్ళు
ఆల్రెడీ షెడ్ కట్టుకున్నారు కదా, షెడ్ కట్టేటోడు దీనిపైన ఆలోచిస్తలేడు.
లేడు. ఓకే,
ఎవరైతే ఫ్యాబ్రికేటర్ షెడ్ కడుతున్నాడో ఆ ఫీడింగ్ ట్రే గురించి వాళ్ళు అస్సలు వాడు ఏం చెప్తలేడు. మీకు ఏది కావాలంటే పెట్టుకుంటే సరే, ఒకరు పైప్ కట్ చేసి పెడుతున్నాడు, మళ్ళీ సైడ్లో ఓపెన్ ఉంది, అక్కడ నుంచి మేత పడుతుంది కింద.
షెడ్.
చాలా వీడియో నేను కూడా చూశాను. ఇది తయారు చేయడానికే మనం చాలా ఇది కాస్ట్ పడుతుంది దానికి.
ఓకే ఓకే,
ఇంకోటి ఏంటంటే దీనిలో మీరు చెయ్యి ఎక్కడన్నా తిప్పొచ్చు, ఇవన్నీ సేఫ్, ఎక్కడైతే అక్కడ ఏం కాదు.
అవును సార్, అవును, ఏం కాదు.
ఒక ఆయన వచ్చాడు, మళ్ళీ రిపీటెడ్ కస్టమర్ వచ్చాడు మొన్న వచ్చి, సార్ మీ క్వాలిటీ మనకు చాలా నచ్చింది.
కార్నర్స్లో కూడా ఏమీ డ్యామేజ్ లేదు, కరెక్ట్గా ఉంది.
ఏమి లేదు సార్, అది ఈ షీట్లోనే మన దగ్గర ఒక 20 lakhs machine ఉంది, ఆ మషిన్ పైననే వర్క్ అవుతుంది దీనికి.
ఓకే, ఈ స్ట్రక్చర్ కావాల్సిన complete machinery, structure, man power అంతా ఉంది మీ దగ్గర, అంతే ఉంది.
మొత్తం ఎంటైర్ మన దగ్గరే ఉంది, మనకు అవుట్ సోర్సింగ్ బయట నుంచి తెచ్చేది ఏం లేదు.
ప్లస్ రీసెర్చింగ్ సెంటర్ కూడా స్టార్ట్ చేసుకున్నారు, రీసెర్చ్ కూడా సెంటర్ కూడా పెట్టుకున్నారు మీరు,
అదే అది అది పెట్టుకుంటే మనకి ఇంకా లాభం.
లాభం వస్తుంది.
ఎందుకంటే అనుభవం ఉన్నవానికి 1 లక్ష ఎక్క ఇవ్వడానికి ఎవరైనా రెడీ అవుతారు.
రెడీ అవుతారు. అవును అవును అవును,
అనుభవం లేనోనికి 1 లక్ష తక్కువ చేస్తా సార్ అంటే కూడా వానికి ఆర్డర్ ఇస్తారో ఇవ్వరో తెలియదు.
ఎవరో తెలియదు. కరెక్ట్ సార్, ఎందుకంటే మీరు వాళ్ళకు కూడా నాలెడ్జ్ ఇవ్వడానికి రెడీ అయ్యారు.
వాళ్ళు చేస్తారంటే వాళ్ళ అనుభవం ఏందో నేను చెప్పలేను. ఫ్లోర్ నుంచి ఎంత ఉండాలి, అక్కడి నుంచి ఎంత ఉండాలి, అన్నీ ఉంటాయి.
హైట్ చూసుకుంటారు.
అవి లేనిది లెక్కలు లేనిది మనం పని చేస్తే తర్వాత సార్ మీరు హైట్ వేసారు నాకు అక్కడ కింది నుంచి అది వేస్ట్ తీయడానికి వస్తలేదు, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
కంప్లీట్గా ప్రొఫెషనల్ అనేవాళ్ళు దీంట్లో చేయాలి. అన్ప్రొఫెషనల్తో చేయించుకుంటే వాళ్ళు బాధపడక తప్పదు ఆఫ్టర్.
అంతే.
సార్, ఇక్కడ మీరు అద్భుతమైన క్వాలిటీలో ఫీడర్స్ తయారు చేసి పెట్టారు. ఎన్ని సైజులు వస్తున్నాయి సార్ ఇవి?
ఇవి 8 అడుగులు వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 2900.
2900. ఇది హోల్సేల్ ప్రైస్ అన్నట్లు సార్, అందరికీ ఒకే రేట్
ఒకటి ఇది అందరికి ఒకటే రేటు, హోల్సేల్ ప్రైస్ ఇది.
2900. ఇది సార్ 4 feet
ఈ 4 ఫీట్ వచ్చేసి 1900,
1900. 2 feet sir
2 feet వచ్చేసి 1400.
2 feet 1400. ఇది వాటర్, ఇది వాటర్ ఫీడర్
వాటర్ది వచ్చేసి అది కూడా 1400కే పడుతుంది.
1400. ఓకే,
ఎందుకంటే ఆ ట్రే మనం బయట నుంచి తెస్తాం, మన మ్యానుఫ్యాక్చరింగ్ కాదు అది.
కాదు అది. ఓకే ఓకే, కింద స్టాండ్ మాత్రం ఇది.
కాదు అది స్ట్రాంగ్ మాత్రం అది.
ఇది ఎంత క్వాలిటీ అయినా ఇవ్వగలరు మీరు, బయట వాళ్ళు తయారు చేసి
ఎంత క్వాంటిటీ అయినా ఆర్డర్ ఇస్తే ఒక వారంలో ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తారు.
పెద్ద ఆర్డర్ ఉంటే. చిన్నగా ఉంటే మన దగ్గర స్టాక్ ఎప్పటికే ఉంటుంది.
మీరు అసలు వేరే దూరం నుంచి మీరు బుకింగ్ చేసుకున్నా పంపించేస్తారా సార్?
ట్రాన్స్పోర్ట్ కోసమే ఈ డిజైన్ చేసాము. దీనికన్నా ముందు మన దగ్గర పాత డిజైన్ ఉంటే ఒక దాంట్లో ఒకటి వస్తలేకుండేది.
ఓకే ఓకే
ఇప్పుడు దీన్ని కంప్రెస్ చేసాము. ఇప్పుడు ఇవి ఈడికే 3 ఉన్నాయి, ఇంకా 5 కావాలంటే 2 వేస్తాం.
ఓకే.
దాన్ని ప్యాక్ చేసి ట్రాన్స్పోర్ట్ చేసేస్తాం.
ఫోన్లో బుక్ ఆర్డరింగ్ ఇచ్చినా మీరు పంపించేస్తారు.
మనకు ఇది నవతా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకు టైప్ ఉంది.
ఓకే ఓకే,
ఇప్పుడు నవతా ట్రాన్స్పోర్ట్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా ఉంది అది ఊర్లో.
అవును.
చలో ఐసా ఆగే.
చూస్తున్నారు కదండి, ఒక మనిషి ఎక్కిన అంత వెయిట్, అతను ఒక 60 కేజీలు ఉంటాడు, 60 కేజీస్ ఉంటాడు. దాన్ని మోస్తుందంటే చాలా స్ట్రాంగ్గా చేశారు.
అదే మరి. అది ఇంకోటి దీంట్లో ఇంకో ప్లస్ పాయింట్ ఉంది సార్. వేరే వాళ్ళు కూడా ట్రే రెడీ చేస్తున్నారు, కానీ వాళ్ళు స్క్వేర్ టైప్ చేస్తున్నారు.
ఆహా
ఈ స్క్వేర్ టైప్ అయితే జీవంకి తిన్నికే ఇబ్బంది అవుతుంది. ఇక్కడ తింటే మేత అక్కడ పోతుంది, అక్కడ తింటే మేత ఇక్కడ పోతుంది. చూడండి సార్, ఇప్పుడు మేత వేస్తే సైడ్లో పోకుండా సెంటర్లోనే వచ్చేసింది,
ఓకే, అంటే సైడ్లో కరెక్ట్ సెంటర్కి వచ్చింది,
కరెక్ట్ సెంటర్. ఇప్పుడు జీవం
ఎక్కడ ఆగదు, మిడిల్లోకి వచ్చేస్తుంది.
మిడిల్కి ఇప్పుడు కావాలి, ఇక్కడ పైన తీసుకున్నా కూడా ఆడికే వస్తుంది.
ఓకే ఓకే,
ఇలా ఉంటే తిన్నికి ఈజీగా అవుతుంది. అప్పుడు ఇది క్లీనింగ్ చేయడానికి కూడా చాలా ఈజీ.
అవును, మెయిన్ అది ఇంపార్టెంట్ సార్, క్లీనింగ్.
ఇప్పుడు ఒకవేళ మీరు దాన్ని క్లీన్ చేయకుండా పాత మేతలను ఏదో వేసేస్తారంటే దాంట్లో ఏమైనా వేస్ట్ ఐటమ్ ఉంటే క్లీన్ ప్రాపర్ కాకుంటే కూడా ప్రాబ్లం వస్తుంది.
అవును,
దీన్ని ఇలాగే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఐసన్ ఇది ఉంది కదా, ఇలా పెట్టుకుంటే అయిపోయింది.
ఈజీ.
ఫినిష్ క్లీన్ ఉంది, ఇలా క్లీన్ ఉంటుంది.
సార్ మీరు చెప్తున్నారు ఇవి చాలా క్వాలిటీగా ఉంటాయి, క్లీనింగ్ చేసుకోవడానికి ఈజీ అని, సో హ్యాండిల్ చేయడానికి కూడా చాలా సేఫ్ అని.
అవును.
సార్ ఇవి వర్షానికి తడిచినా ఎండకి ఎండినా ఎంత సేఫ్ ఉంటాయి, ఎంత బాగుంటాయి సార్, ఎన్ని రోజులు ఉంటాయి ఇవి?
ఇప్పుడు ఇవి ఎలా ఉంటాయంటే ఒక షీట్ తీసి దానిపైన ప్రింట్స్ కంపెనీ ప్రింట్ వేసింది.
ఓకే, వాటర్ ప్రూఫ్ అని వేశారు.
ఆ ప్రింట్ నేను చూపిస్తే అవన్నీ మీకు ఒకటే సారి క్లియర్ అయిపోతాయి. వాళ్ళకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేసిస్తాము. కాకపోతే మనం రెడీ చేసిన డిజైన్ రీసెర్చ్ చేసిన డిజైన్ ఉంటుంది.
ఓకే ఓకే,
ఆ రీసెర్చ్ చేసిన డిజైన్ ఇప్పుడు నేను ఈ ఫీడింగ్ ట్రే రెడీ చేశానంటే దీనికన్నా ముందు 4 మోడళ్ళు చేశాను. అంటే చేస్తూ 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 7 వరకు ఇది ఫైనల్. ఇక ఇప్పుడు మీకు ఒక మంచి క్వాలిటీ ఇస్తే ఆయన తప్పకుండా వేరే ఆయనకి రికమెండ్ చేస్తాడు, ఆయన కూడా మళ్ళీ వస్తాడు.
రైతులకు సంబంధించిన విషయం కాబట్టి మనం క్వాలిటీకి ఇస్తే రైతు ఒక్కసారి నమ్మారంటే అందరికీ వాళ్ళే చెప్పుకుంటారు.
రైతులకంటే నమ్మారంటే సార్ నేను ప్రోడక్టే అలా ఇస్తున్నా, ఆయన ఎలాగైనా నాకు చేయాల్సిందే.
చేయాల్సింది.
నా దగ్గర ఇప్పుడు ఒక రైతు అన్న వచ్చాడు, వచ్చి చెప్పాడు చాలా మీ క్వాలిటీ బాగుందన్నా, నేను మళ్ళీ మీ దగ్గర తీసుకెళ్తానని మళ్ళీ పట్టుకెళ్ళాడు.
పట్టుకెళ్ళి.
ఇది సైజు బట్టి కట్ చేసుకోవాలా.
ఓకే ఓకే
ఇది కట్ అయిన తర్వాత ఈ మషిన్లో బెండ్ అవుతుంది.
ఓకే ఓకే, ఇది బెండింగ్ మిషన్.
ఈ బెండింగ్ మషిన్ దీంట్లో మనం ఆటోమేటిక్ సైజ్ చేసుకుంటే ఆ డిస్ప్లేలో
ఓకే ఓకే,
దాన్ని బట్టి ఇది మొత్తం షీట్ బెండ్ చేస్తుంది,
ఇక్కడ మీకు డిస్ప్లేలో ఫీడ్ చేసేసుకుంటే అది అక్కడ అవుట్పుట్ వచ్చేస్తుంది.
ఫీడ్ చేసుకుంటే. ఇప్పుడు మనకు 4 ఫీట్లు ట్రే కావాలంటే అక్కడ వేసుకోవాలి మనం.
ప్రోగ్రామ్.
ఆటోమేటిక్ ప్రోగ్రామ్ ఇస్తే సిఎన్సి బెండింగ్. దీంట్లో హోల్స్ కొట్టాలా, ఏం చేయాలా దీంట్లో అవుతాయి.
అవును అవును, ఓవరాల్గా కంప్లీట్ ఎక్విప్మెంట్ కావాల్సింది, ఎలివేటెడ్ కావాల్సిన ప్రతి ఒక్క మిషనరీ మీ దగ్గర ఉంది.
మొత్తం షేడ్ అంటే ఇప్పుడు మనం నాది ఏం లేదు, నేను ఏం చేయాలి, నేను ఆర్డర్ తీసుకున్నా అని లేదు.
లేదు.
లేబర్ రికమెండేషన్ పైన ఉంది, మొత్తం లేబర్ మన దగ్గర ఉన్నారు.
ఆహా, ఓకే, మిషనరీ అంతా కింద ఉంటుంది.
ఇప్పుడు ఈ వర్క్షాప్లో పనిచేసేటోళ్ళే 8 మంది ఉన్నారు ఇక్కడ.
ఓకే ఓకే, వేరే వాళ్ళు.
ఈ సైడ్కి పనిచేసేటోళ్ళు వేరే వాళ్ళు, ఆ సైడ్లో పని చేస్తూనే ఉంటారు.
ఓకే సార్, ఓకే సార్,
ఆల్రెడీ మనకు చెన్నై, బెంగళూరు, హోసూర్ ప్రస్తుతానికి సైడ్ నడుస్తూనే ఉంటాయి.
వేస్తా. ఇప్పుడు ఎక్కడెక్కడ వర్కులు నడుస్తున్నాయి సార్?
మన ఈ చెన్నైలో నడుస్తుంది, బెంగళూరులో ఉంది, మైసూర్, హోసూర్, అంటే అవి కంపెనీ వర్క్.
బెంగళూరులో నడుస్తుంది. మన తెలుగు రాష్ట్రాలకి ఈ elevated shed గురించి చాలామందికి నాలెడ్జ్ లేదు సార్, వెతుకుతున్నారు ఎక్కడ కావాలని.
అవును అవును అవును
మీలాంటి పర్సన్స్ ప్లస్ ఇంత equipment, well man force కూడా పెట్టుకున్నారు, ప్లస్ క్వాలిటీ జిందాల్ లాంటి వాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మీలాంటి గైడెన్స్ రైతులు ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా, ఎందుకంటే 10 సంవత్సరాలు ఉండేది కదా సార్ షెడ్, హ్యాపీగా వాళ్ళు లాభాల్లో ఉంటారని ఆశిద్దాం సార్.
అవును సార్, అలా
సార్ మీరు ఎలివేటెడ్ షెడ్తో పాటు చాలా అంటే మీకు ఫ్యాషనేట్ ఉన్నట్లుంది, రీసెర్చ్ సెంటర్ పెట్టి కూడా షీప్ అని కూడా పెంచుతున్నారు.
అవును సార్, అవును సార్.
అంటే ఏంటి సార్ ఎందుకు ఇక్కడ ఇలా
అంటే ఇప్పుడు నేను జీవాలు పెడితే వాళ్ళకున్న కష్టము అవన్నీ నాకు తెలుస్తుంది, మొత్తం అర్థమవుతుంది.
షెడ్ మొత్తం అర్థమవుతాయి మీకు, ఆ జీవాలు కష్టపడుతుంది, ఈ షెడ్లో ఏమేమి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము చెప్పాం కదా ఇందాక, మన 100 షిప్ రూమ్లో 4 రూమ్స్ వస్తాయి.
ఓకే, 4.
1 2 3 4.
Okay, 1 2 3 4. Okay ఓకే.
అంటే ఇది ఒక రూమ్ అది. అంటే ఈ రూమ్ కెపాసిటీ, మనం ఇచ్చే రూమ్ కెపాసిటీ 25 జీవాల కోసం.
25 రూపాయలు జీవాలకు
ప్రస్తుతానికి దీంట్లో 36 ఉన్నాయి.
36 ఉన్నాయి. ఓకే, మామూలుగా పెట్టాల్సి 25 దాంట్లో 36 పెట్టారు.
25 దాంట్లో నేను 36 పెట్టాను.
ఓకే,
అంటే కొంతమంది అడుగుతారు, సార్ మీరు 25 చెప్తున్నారు కానీ అంత ఇంకా జీవాలు పెట్టుకోవచ్చా, అలా క్వశ్చన్స్ వస్తాయి.
అది కూడా మీరు అవునవును.
ఈ లైవ్ మూతకి మీ దగ్గర ఉంది,
ఇంకా 35 పెట్టినా కూడా ఇంకా స్పేస్ ఉంది, కానీ వాటి తిరగడానికి కొంచెం
ఇంకా స్పేస్ ఉంది. కానీ ఇప్పుడు ఇది కూడా ఎక్కనే పెట్టాం మనం. అందరికీ 25 రికమెండ్ చేస్తాం.
25 రికమెండ్ చేస్తారు. కానీ కొంతమంది అడుగుతారు 35 పెట్టుకుంటే ఎలా ఉంటుంది, మీ ఎక్స్పీరియన్స్తో వాళ్ళు గైడ్ చేయొచ్చు,
అదే అంటే ఇప్పుడు ఒక టెంపరవరీ పెట్టాలంటే వాళ్ళు పెట్టుకోవచ్చు అంటున్నాం అది.
పెట్టుకోవచ్చు. ఓకే, తర్వాత ఇచ్చేసుకోవచ్చు. సార్, ఇది elevated shed ఫ్లోరింగ్గా యూజ్ చేస్తున్నారు మీరు.
అవును సార్.
ఇది క్వాలిటీ ఏంటి అసలు? ఇది దీని కింద ఏమొస్తుంది?
దీని కింద ఇప్పుడు నేను చూసిన షేడ్లు మొత్తం అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడంటే అక్కడ కింద సపోర్ట్ చేస్తున్నారు దీనికి. అంటే అది హెవీగా ఉండాలి, లోడ్ తీసుకోవాలని. మనం ఏం దాంట్లో రీసెర్చ్ చేశామంటే, ఇప్పుడు ఇక్కడ ఈ మధ్యలో ఆయన ఒక చైనల్ వేసాడు అనుకోండి, ఆ చైనల్ ఏమవుతుంది, పైనుంచి మూత్రం పడి ఆ చైనల్ పాడవుతుంది.
ఓకే. ఓ, ఐరన్ కాబట్టి దాన్ని క్లీన్ చేయడానికి ఇబ్బంది.
ఐరన్ కాబట్టి పాడవుతుంది. పెద్దగా ఉంది కదా, ఒక పెద్ద ఛానల్ వీడితో అది 3 ఇంచులు ఉండొచ్చు, 3 ఇంచుల వరకు దానిపైన ఏ పడ్డామో పాడవుతుంది.
అవునవును, పాడవుతుంది.
మనం ఏం రీసెర్చ్ చేసామంటే దాన్ని అది అవాయిడ్ చేసి సైడ్లో ఎలా తీసుకోవాలా అంటే, ఈ మొత్తం రూమ్లో మీరు తిరిగి చూస్తే ఒకటే సపోర్ట్ ఉంది అక్కడ ఆయన కాళ్ళ దగ్గర.
ఓకే ఓకే. కార్నర్లో
ఇక్కడ ఒక సపోర్ట్ కూడా లేదు దీనికి.
లేదు,
ఈ అడ్డం పట్టీలే ఉన్నాయి.
అడ్డం పట్టీలు ఉన్నాయి.
ఆ పట్టీలకు కూడా మనం ప్రొడక్షన్ పెడుతున్నాం.
ఓకే,
ఒక టేప్ వస్తుంది, ఆ టేప్ వేసుకుంటే అసలు దానికి పైన మూత్రం పడదు, ఆ పట్టి పాడు కాదు.
పాడు కాదు,
దానివల్ల ఏమైందంటే లైఫ్ డబల్ ట్రిపుల్ అయిపోయింది, ట్రిపుల్ అయిపోయింది డైరెక్ట్.
ట్రిపుల్ అయిపోయింది. అంటే అంతే, మీ రీసెర్చ్లో భాగం ఇదంతా.
ఎందుకంటే సార్ ఇప్పుడు ఒక 5 years తర్వాత నేను వేసిన షెడ్ కింద పడ్డది అనుకో, 5 years అయితే ఆయన మర్చిపోతాడా?
అవును అవును, కరెక్ట్. 5 మర్చిపోతారు అదేగా
ఉంటాడు కదా. అరే ఏం సార్ ఇలా విషయం అంటాడు.
మీరు ఇట్లా. అవును, ఖచ్చితంగా మీరు ఉంటారు, ఆయన ఉంటారు.
అందుకే ఇప్పుడు ఎవరైతే షెడ్ వేసిపోతున్నారో వాళ్ళకు వాళ్ళ బిజినెస్ గురించి ఫ్యూచర్ అవసరం లేదు.
అవును
ఇప్పుడు నేను ఈ రోజు మంచి పని చేస్తే 5 years తర్వాత నా దగ్గర ఎంత బిజినెస్ ఉంటుందో, నా అదృష్టంలో ఉన్న బిజినెస్ నా దగ్గర ఎలాగైనా వస్తుంది.
అవును సార్, అవును
కానీ నేనైతే రైతులకు మంచిగా అడ్వైస్ ఇవ్వాలి, మంచి వస్తువు ఇవ్వాలి, మంచి పని చేయాలని ఉంది.
సార్, తప్పకుండా సార్. మీరు ఇంత అంటే చాలా మనసు పెట్టి ఫ్యూచర్లో మీరు కూడా ఈ రంగంలోకి రావాలనుకుంటున్నారు, షెడ్ వేసుకుని గొర్రెలు మేకలు. దానికోసం ఈ ఎలివేటెడ్ షెడ్లో ఎన్ని బాధలు ఉన్నాయో ప్రాక్టికల్గా మీకు తెలుసు, రైతుకు ఎలా అందిస్తే వాళ్ళు బాగుంటారు అనేది కూడా మీరు స్వయంగా తెలుసుకున్నారు.
అవును,
కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చే ఈ ఎలివేటెడ్ షెడ్లు రైతులకు ఎంతో ఉపయోగపడతాయి. మీరు ఎవరైనా చూస్తున్నారు కదండి, ఇప్పటి వరకు మనం సార్తో ఇంచు టు ఇంచు మెటీరియల్ గురించి కానీ, ఇక్కడ షెడ్ గురించి కానీ, సైజెస్ గురించి కానీ, ఆ సారు స్వయంగా ఒక రీసెర్చ్ సెంటర్ కూడా goat అండ్ షీప్ ఇక్కడ పెంచుతున్నారు. అన్ని రకాల పరిశోధనలు చేసుకొని ఆయన ఉంచుకున్నారు. కాబట్టి మీకు ఏమైనా elevated shed వేయించుకోవాలనుకుంటే, చేసుకోవాలనుకుంటే చాలామంది రీసెర్చ్ చేస్తున్నారు, మమ్మల్ని కూడా ఛానల్కు ఫోన్ చేసి అడుగుతున్నారు. అయితే మేము ఎవరిని రికమెండ్ చేయలేదు. కానీ సార్ ఇక్కడ ఇంత బాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ చేస్తున్నారని తెలుసుకొని ఈరోజు సార్తో ఇంటర్వ్యూ చేశాం. మీకు ఏదైనా elevated shed గురించి ఎలాంటి డౌట్లు ఉన్నా, ఇది నిర్మించుకోవాలనుకున్నా సార్ని అడిగితే మీకు ప్రాజెక్ట్ రిపోర్ట్తో పాటు ఎంత కాస్ట్ అవుతుంది, మంచి మెటీరియల్తో మంచి 10 years minimum life ఉండే షెడ్ మీకు ఇవ్వగలరు. మనకు స్క్రీన్ పైన నెంబర్లు స్క్రోలింగ్ అవుతున్నాయండి. ఆ నెంబర్లకు ఫోన్ చేస్తే సార్ ఆఫీస్ నుంచి మాట్లాడతారు. సార్ కూడా స్వయంగా మీకు లైన్లోకి వస్తారు, మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తారు. Thank you అండి. Kiran TV Rythu.